కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అస్థిరపరచాలని BJP, BRS కుట్రలు చేస్తున్నాయని IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు ఆరోపించారు. ప్రభుత్వాన్ని పడగొడతామనే బీజేపీ నేతల ప్రకటనలు సీఎం సొంత జిల్లాలో ప్రభుత్వ అధికారులపై బీఆర్ఎస్ దాడులే ఇందుకు నిదర్శనమన్నారు. వికారాబాద్ జిల్లా లగచర్లలో ప్రభుత్వ అధికారులను చంపే ప్రయత్నం చేస్తే దానిని ఖండించకుండా సంఘీభావం తెలపడం రాష్ట్ర ప్రజానీకం చూస్తోందన్నారు. అమాయక గిరిజనులని అడ్డుపెట్టుకుని రైతులు కానివారు అధికారులపై దాడులకు తెగబడ్డారని శ్రీధర్బాబు మండిపడ్డారు. ప్రభుత్వం ప్రజాస్వామిక విధానం అవలంబించిందే కానీ ఎవరినీ బలవంతంగా భూములు ఇవ్వాలని చెప్పలేదన్నారు. రైతులకు నచ్చజెప్పే పరిశ్రమలు తీసుకొస్తామని మంత్రి స్పష్టం చేశారు.
చెప్తా ఉన్నాం, మీరు ఒకసారి వీడియో చూస్తే మాజీ శాసనసభ్యులు మేము ఎవరైనా వస్తే కొడతాం, కొట్టి తీరుతాం, బుద్ధి చెప్తామని చెప్పింది వారా? మేము ప్రభుత్వ అధికారులను తరిమి కొడతాము అని స్పష్టంగా చెప్పింది టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వారి అగ్రనేతలు. సరే, మేమేమన్నాము? ప్రభుత్వ అధికారులకు సంబంధించి భయాందోళనకు గురి చేసి చితకబాది చంపే ప్రయత్నం చేయటం ప్రజాస్వామికంగా, దాన్ని మీరు ఖండించకుండా ఆహ్వానం పలుకుతూ స్వాగతం పలుకుతూ సంఘీభావం తెలియజేస్తా ఉన్న తరుణం రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. మేము స్పష్టంగా చెప్పడం జరిగింది, అమాయకులైన ఆ గిరిజన రైతు సోదరులకు సంబంధించి వారికి ఉన్న అనుమానాలు కానీ, వారికి ఉన్న ఆలోచనలు కానీ, వారి అభిప్రాయాలను తెలుసుకునే ప్రజాస్వామికమైన పద్ధతిలోనే పోతాం రాబోయే కాలంలో కూడా. వారిని అడ్డు పెట్టుకొని దాదాపు 15-16 మంది ఆ ప్రాంతంలో రైతు కాని వాళ్ళు కూడా బండలు విసరడం, వాళ్ళని అరెస్ట్ చేస్తే వాళ్ళని అక్కడ పోయి పరామర్శించడం జరుగుతూ ఉన్న సందర్భాన్ని ప్రజలందరూ కూడా గమనించాలి. పాత్రికేయ మిత్రులు కూడా ఆలోచన చేయాలని కోరుతా ఉన్నా. ఒక కలెక్టర్ పైన దాడి, ఒక గ్రూప్ 1 ఆఫీసర్ పైన దాడి, చంపే ప్రయత్నం జరిగిందా లేదా స్పష్టంగా మేము చెప్పడం కాదు, టీవీలలో కనబడ్డాయి. ప్రజాస్వామిక పద్ధతిని అవలంబిస్తూ ముందుకు నడిచినాం తప్ప వాళ్ళను బలవంతంగా మీరు ఈరోజు దీనికి ఒప్పుకోవాలని చెప్పడం జరగలేదు. దాన్ని బుల్డోజ్ చేసి మేము ఈ విధంగా చేస్తున్నామని ఎక్కడ కూడా చెప్పలే. ఈ రోజు కూడా చెప్తా ఉన్నాం మేము స్పష్టంగా, మేము ప్రజాస్వామికమైన పద్ధతిలో అక్కడ ఉన్న రైతు సోదరులు కానీ, భూమి కోల్పోతా ఉన్న మా మిత్రులకు సంబంధించి వారికి ఏవైతే ఆలోచన ఉందో, అనుమానాలు ఉన్నాయో, లేకుంటే వారి అభిప్రాయాలు ఉన్నాయో తెలుసుకొని నివృత్తి చేసి వారిని కన్విన్స్ చేసే ఈరోజు మేము ఇండస్ట్రీస్లను తీసుకొచ్చే ప్రయత్నం కొనసాగింపు జరుగుతుంది. ఎందుకంటే ఈ రాష్ట్రం భయభ్రాంతులకు ఎక్కడో ఇంత పూర్వకం కొన్ని రాష్ట్రాల్లో ఉంటుండే ఆ విధమైన ఒక భయంకరమైన పరిస్థితి వాతావరణం క్రియేట్ చేయాలి. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం సంబంధించిన అధికార యంత్రాంగాన్ని భయపెట్టియాలి.
అని ఒక అభిప్రాయం. ఇది కరెక్టా? ఈ తెలంగాణ సమాజానికి, తెలంగాణ సంస్కృతిలో ఎప్పుడైనా ఉందా? డెఫినెట్గా కనబడుతుంది కదా. అస్థిరపరిచే కార్యక్రమ భాగంలో బీజేపీకి సంబంధించిన ఒక సోదరుడు అంటాడు, ప్రభుత్వానికి సంబంధించిన ముఖ్యమంత్రి మీద తీసేపడుతా ఉన్నాడు. దానికి దీనికి కరెక్ట్గా లింక్ కుదురుతా ఉంది. బీజేపీ టీఆర్ఎస్ చేసే ఒక ప్లాన్, ఇద్దరు మిత్రులు కలిసి చేస్తా ఉన్న ఒక ప్రయత్నం స్పష్టంగా కనబడతా ఉంది. ఇప్పుడు ఒక ప్రక్కనేమో వారు అట్లా మాట్లాడుతూ ఉంటే, ఇంకో ప్రక్కన మరి ముఖ్యమంత్రి గారి నియోజకవర్గంలో హింసకు ప్రోత్సాహం చేస్తూ ముందుకు నడిచింది ఇంకో పార్టీ. అంటే మీరు ఆలోచన చేయండి, there is a relation. ప్రత్యామ్నాయ ఆలోచన కూడా చేసే ప్రయత్నం. అస్సలే వద్దు, మాకు ఇండస్ట్రీ వద్దు, ఈ రాష్ట్రంలోని ఇండస్ట్రీ కావద్దు, అసలు మాకు ఉపాధి వద్దు, మాకు మా చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలే వద్దు, మాకు ఇవన్నీ కూడా ఏవద్దు అని రాష్ట్ర ప్రజలైతే ఎవరు కోరుకోరు. అట్లా నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగాలు కల్పించాలంటే ఇక్కడ పరిశ్రమలు రావాలని కోరుకునేవారు చాలా పెద్ద శాతంలో ఉంటారు. ఏదైతే వారికి ల్యాండ్ హోల్డింగ్స్ ఉన్నాయో వారి పరంగా డెఫినెట్లీ మాకైనా వారికైనా ఎవరికున్నా కానీ ఆ మమకారం ఉంటుంది. ఉన్నప్పుడు దాన్ని ఒక స్పష్టతతో ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేసే కారణంలోనే ఒక ప్రజాస్వామిక బద్ధంలో టెంట్ ఏర్పాటు చేసుకొని ప్రజాభిప్రాయ సేకరణ భాగంలోనే అక్కడికి వెళ్ళటం జరిగింది.